అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ముమ్మిడివరంలో రెపరెపలాడిన ఎర్ర జెండాలు. కార్మిక కర్షకుల దినోత్సవం మేడే సందర్భంగా ముమ్మిడివరంలో పలు చోట్ల సిపిఎం, సిపిఐ ఆధ్వర్యంలో ఉత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం మున్సిఫ్ court junior civil judge MD Rahmatullah ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎక్కడైనా అన్యాయం జరిగితే వాటిని నిర్భయంగా ఎదుర్కొనేది కార్మిక సంఘాలు మాత్రమేనని, కార్మిక సంఘాలు లేకపోతే అన్యాయాలు మరింత కొనసాగేవని అన్నారు. అనంతరం కార్మికుల సంఘీభావాన్ని, వారి హక్కుల కోసం పోరాట స్ఫూర్తిని ప్రతిబింబిస్తూ సిపిఎం, సిపిఐ నాయకులు, కార్యకర్తలు, కార్మిక సంఘాల సభ్యులు పెద్ద ఎత్తున ర్యాలీలు, సభలు నిర్వహించారు. ప్రధాన సభలలో వక్తలు కార్మికుల శ్రమను గౌరవించాలని, వారి హక్కులైన కనీస వేతనం, సామాజిక భద్రత, ఉపాధి హామీ వంటి అంశాలను అమలు చేయాలని, అలాగే రైతు వ్యతిరేక చట్టాలను రద్దు చేయాలని, వ్యవసాయ రంగానికి మద్దతు ఇవ్వాలని కోరారు. ఎర్ర జెండాలు, కార్మిక గీతాలు, పోరాట నినాదాలతో ప్రాంతం మారుమోగింది. స్థానిక కార్మిక సంఘాలు, రైతు సంఘాలు ఈ కార్యక్రమాలను సమన్వయం చేసి కార్మిక కర్షక ఐక్యతను చాటి చెప్పాయి. ఈ మేడే ఉత్సవాలు ముమ్మిడివరంలో కార్మికులు, రైతుల మధ్య ఐక్యతను మరింత బలోపేతం చేసినట్లు సిపిఎం, సిపిఐ నాయకులు తెలిపారు. రాబోయే రోజుల్లో కార్మిక కర్షక హక్కుల కోసం మరింత ఉధృతంగా పోరాటాలు చేస్తామని వారు ప్రకటించారు.
ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! మేడే! మేడే!
అరే బాబులరా.
ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత! May Day! May Day! ప్రపంచ కార్మికుల ఐక్యత! ప్రపంచ కార్మికుల ఐక్యత!
ఓకే అండి, ఓకే, నేను ఫాలోఅప్ చేస్తాను.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికులారా ఏకం కండి, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ప్రపంచ కార్మికులారా, ఉద్యోగుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, మేడే మేడే, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత, ఉద్యోగ కార్మికుల ఐక్యత, జట్టు కార్మిక సంఘం, జట్టు కార్మిక సంఘం, జట్టు కార్మిక సంఘం. గట్టు కార్మికుల ఐక్యత, గట్టు కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, గట్టు కార్మికుల ఐక్యత, గట్టు కార్మికుల ఐక్యత, మేడే మేడే, గట్టు కార్మికుల ఐక్యత.
ఇక్కడ హాజరైనటువంటి మా కార్మిక సోదరులు, ఇక్కడ లేనటువంటి సోదరీమణులు అందరికీ కూడా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పడం జరిగింది. ఎన్నో పోరాటాల ఫలితం మనం ఈరోజు ఈ స్వతంత్ర దేశంలో ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకునే అవకాశం మనందరికీ కలిగింది. నేను గర్వంగా చెప్తాను, ఇలాంటి ఎంతోమంది, మీలాంటి ఎంతోమంది ఎటువంటి స్వార్థం లేకుండా ప్రజల కోసం పోరాడి వాళ్ళ డబ్బు ఖర్చు పెట్టుకొని, సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని ఎన్నో పోరాటాలు చేసిన వాళ్ళు ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి మీ పోరాటాలు చూస్తూ ఉన్నాను. నేను ఏలూరులో పుట్టి పెరిగాను. మాకు ఏలూరులో ఒక జూట్ మిల్ ఉంది. ఆ జూట్ మిల్లో దాదాపు 2000 మంది కార్మికులు పనిచేసేవారు. ఆ కార్మికులు సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు రోడ్డెక్కి ఎన్నో పోరాటాలు చేసేవారు.
నేను ఈ సిఐటియు, సిపిఐ, సిపిఎం ఇటువంటి ఎన్నో ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వీరందరూ కూడా చేసే పోరాటాలన్నీ కూడా నేను చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను. అయితే మనకి రాజ్యాంగం ఏం హక్కులు కల్పించింది అనే దాని గురించి ఆలోచించినట్లయితే, దాని గురించి మనం ఒకసారి పరీక్షించినట్లయితే, సుప్రీంకోర్టు వారు చాలా విశాలమైన అర్థాన్ని చెప్పడం జరిగింది. అంటే స్వేచ్ఛ అంటే కేవలం మనిషి తిరగడం, మాట్లాడడమే కాదు, అతను అన్ని విధాల, అతనికి అన్ని విధాలా కూడా ఆరోగ్యంగా కానీ, అతను మానసికంగా కానీ, అతనికి సంబంధించి అంటే వృత్తి, వ్యాపారం అన్ని రకాలైనవి కూడా దాంట్లో వస్తాయి. అయితే ఇప్పుడు మనం పని గంటల గురించి ఆలోచించినట్లయితే ఎన్నో పోరాటాల ఫలితం మనం ఈరోజు 8 గంటలు పని గంటలు సాధించడం జరిగింది కార్మిక కర్షకుల సమాజానికి. అదేవిధంగా మీరు లేకపోతే, ఈ కార్మికులు కర్షకులు లేకపోతే ప్రపంచం లేదు. ఉదాహరణకి మనం ఈరోజు ఇంత ఉదయం లేవగానే చక్కటి వాతావరణం, మనం లేచేసరికి మన మున్సిపల్ ఆఫీసు నుంచి కార్మికులు మనం ఉదయం నుంచి సాయంత్రం దాకా వాడిన ఆ చెత్త చెదారం అంతా ఎక్కడ పడితే అక్కడ మనం పడేస్తూ ఉంటాం. వాటిలన్నింటినీ శుభ్రం చేసి వాళ్ళు ఇప్పుడే మన కార్మికులు చెప్పారు, మున్సిపల్ ఆఫీస్ నుంచి వచ్చిన ఒక స్టాఫ్ మెంబర్ చెప్పారు, మేము ఎంతో కష్టపడతామండి అని చెప్పేసి. వాస్తవం. కానీ దురదృష్టం ఏమిటంటే మీకు సరైన జీతం అనేది, సరైన సౌకర్యాలు అనేది దొరకటం లేదు కార్మికులకి, కర్షకులకి. అది చాలా బాధాకరమైన విషయం. నేను కూడా చాలాసార్లు కమిషనర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీకు సంబంధించి మినిమం ఎమ్యూనిటీస్ ఏమున్నాయో, మీకు ఏమేమి మినిమం కల్పించాలనే విషయాలను కూడా నేను మీకు సోప్స్ ఇవ్వడం కాడి నుంచి, గ్లౌస్ ఇవ్వడం కాడి నుంచి, ఇలాంటి అన్నింటి గురించి కూడా నేను వాకప్ చేయడం జరిగింది. ఇవన్నీ ఇస్తున్నారా, ప్రొవైడ్ చేస్తున్నారా లేదా అని కాదు. కాకపోతే నేను ఇది మా జడ్జెస్ గ్రూప్లో మాకు మా సీనియర్ జడ్జిలు పంపించారు, మీ అందరికీ కూడా ఇది తెలియపరచాలనే ఉద్దేశంతో GOMS 4 అనేది 2016లో వచ్చింది. ఏదైనా ప్రమాదవశాత్తు అనారోగ్యంతో తాత్కాలికంగా ఆసుపత్రి పాలైన ఎవరైనా రిజిస్టర్డ్ కార్మికులు ఉన్నట్లయితే వాళ్ళకి నెలకు 3,000 రూపాయలు చొప్పున 3 నెలల వరకు ఆర్థిక సహాయం. ఇలాగే చాలా రకాలైన జీవోలు ఉన్నాయండి. ఎవరైనా చనిపోతే అంతిమ సంస్కారానికి, ఏదైనా కాలు చేయి ఏదైనా కనుక వాళ్ళు పనిచేసే కర్మాగారాల్లో లేకపోతే పనిచేసే చోట ఏదైనా కోల్పోయినట్లయితే, శరీరంలో అవయవాలు కోల్పోయినట్లయితే దానికి సంబంధించి GOMS 15. అదేవిధంగా విధి నిర్వహణలో ఉండగా ఎవరైనా మరణించి చనిపోయిన కార్మికులు ఉంటే వాళ్ళకి GOMS 63 ప్రకారం వాళ్ళ కాంపెన్సేషను. అదేవిధంగా నైపుణ్యం, వాళ్ళ కార్మికులకు సంబంధించి వృత్తి నైపుణ్యం, ఈ సెక్షన్కి సంబంధించి GOMS number 43.
అదేవిధంగా ఈ విధంగా శిక్షణ పొందిన కార్మికులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పనిముట్లు ఏర్పాటు చేయాలనేది GOMS number 17. ఇలా చాలా రకాలైన పిల్లలు పెళ్ళిళ్ళు చేయాలంటే వాళ్ళకి ఆర్థిక సహాయానికి సంబంధించి ఇవన్నీ కూడా.